సీఎం chandrababu ఇప్పటివరకు రాష్ట్రంలో రెగ్యులర్ బడ్జెట్ ప్రవేశపెట్టలేదన్నారు వైసీపీ అధినేత జగన్. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా నేతలతో సమావేశమైన ఆయన పథకాలకు నిధులు కేటాయించాల్సి వస్తుందని సర్కారు తప్పించుకుందని ఆరోపించారు. ఇలాంటి పరిస్థితి రాష్ట్రంలో ఇంతకు ముందెన్నడూ లేదన్నారు YS Jagan.
Chandrababu Naidu అనే వ్యక్తి ఈరోజు చూస్తే chandrababu నాయుడు బడ్జెట్ కూడా ప్రవేశపెట్టల. మొట్టమొదటిసారి చూస్తూ ఉన్నాం రాష్ట్రంలో తొలిసారిగా, ఎప్పుడూ దేశ చరిత్రలో జరగల, రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు చూడల, రెగ్యులర్ బడ్జెట్ ప్రవేశపెట్టల ఇంతవరకు రాష్ట్రంలో. ఇప్పటికి కూడా రాష్ట్రంలో only vote on account budget. ఇప్పటికి కూడా రాష్ట్రంలో ఓట్ ఆన్ అకౌంట్ బడ్జెట్. ఎందుకనంటే ఆ బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు ఆ పొద్దుల్లో దీనికి ఈ స్కీమ్కి ఎంత, ఈ స్కీమ్కి ఎంత, ఈ స్కీమ్కి ఎంత, ఈ స్కీమ్కి ఎంత అని చెప్పాల. chandrababu నాయుడు అనే వ్యక్తి కన్నా ఈ స్కీమ్కి ఇంత, ఈ స్కీమ్కి ఇంత, ఈ స్కీమ్కి ఇంత అని కానీ చెప్పకపోతే ప్రజలు chandrababu నాయుడును కొడతారేమో, తిడతారేమో అని భయపడి ఏకంగా బడ్జెటే chandrababu నాయుడు పెట్టని పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో చూస్తాం.